Breaking news చూస్తున్న మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు టాపిక్ రాష్ట్రంలో సంచలనంగా మారింది. తన రాజకీయ భవిష్యత్ ఏ విధంగా ఉంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే టీ కాంగ్రెస్ చీఫ్ రేవంత్ రెడ్డి, మల్లు రవి తుమ్మలను కలిసి పార్టీలోకి ఆహ్వానించారు. నిన్న డీకేతో భేటీ అయినట్లుగా తెలుస్తోంది. అయితే ఇవాళ హైదరాబాద్ నుంచి తుమ్మల ఖమ్మంకు వెళ్తున్నారు. తన ముఖ్య అనుచరులతో తుమ్మల సమావేశం కానున్నారని తెలుస్తోంది. పార్టీ మార్పుపై అనుచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటారని సమాచారం. అయితే తుమ్మల నాగేశ్వరరావు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా మారింది. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు టాపిక్ రాష్ట్రంలో సంచలనంగా మారింది. తన రాజకీయ భవిష్యత్ ఏ విధంగా ఉంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే టీ కాంగ్రెస్ చీఫ్ రేవంత్ రెడ్డి, మల్లు రవి తుమ్మలను కలిసి పార్టీలోకి ఆహ్వానించారు. నిన్న డీకేతో భేటీ అయినట్లుగా తెలుస్తోంది. అయితే ఇవాళ హైదరాబాద్ నుంచి తుమ్మల ఖమ్మంకు వెళ్తున్నారు. తన ముఖ్య అనుచరులతో తుమ్మల సమావేశం కానున్నారని తెలుస్తోంది. పార్టీ మార్పుపై అనుచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటారని సమాచారం. అయితే తుమ్మల నాగేశ్వరరావు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా మారింది. మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు టాపిక్ రాష్ట్రంలో సంచలనంగా మారింది. తన రాజకీయ భవిష్యత్ ఏ విధంగా ఉంటుందనే దానిపై ఆసక్తి నెలకొంది. ఇప్పటికే టీ కాంగ్రెస్ చీఫ్ రేవంత్ రెడ్డి, మల్లు రవి తుమ్మలను కలిసి పార్టీలోకి ఆహ్వానించారు. నిన్న డీకేతో భేటీ అయినట్లుగా తెలుస్తోంది. అయితే ఇవాళ హైదరాబాద్ నుంచి తుమ్మల ఖమ్మంకు వెళ్తున్నారు. తన ముఖ్య అనుచరులతో తుమ్మల సమావేశం కానున్నారని తెలుస్తోంది. పార్టీ మార్పుపై అనుచరులతో చర్చించి నిర్ణయం తీసుకుంటారని సమాచారం. అయితే తుమ్మల నాగేశ్వరరావు ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది ఉత్కంఠగా మారింది. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి ఉపేందర్ అందిస్తారు. ఉపేందర్, చెప్పండి, మాజీ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు టాపిక్ రాష్ట్రంలో సంచలనంగా మారినట్లు చూస్తున్నాం. దీనిపైన అప్డేట్స్ ఏంటి?
ఏదైతే బీఆర్ఎస్ ఆది అధినాయకత్వంపై అసంతృప్తితో ఉన్న మాజీ మంత్రి thummalanageswarrao, పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి, అటు మల్లు రవి, అదేవిధంగా సుదర్శన్ రెడ్డి తదితర కాంగ్రెస్ నేతలతో మొన్న హైదరాబాద్ లో నివాసంలో కలిసి పార్టీలకు వారు ఆహ్వానించిన విషయం తెలిసింది. ఈ క్రమంలో ఆయన మరోసారి ఏదైతే బెంగళూరు వెళ్లి బెంగళూరులో ఉన్నటువంటి శివకుమార్ తో తదితరులతో అయితే ప్రత్యేకంగా భేటీ అయ్యారు. తను అయితే పార్టీలోకి రావడానికి సుముఖత వ్యక్తం చేసినట్లయితే మనకు తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఆయన మరోసారి తన అనుచరులతో ఖమ్మంలో అయితే సమావేశం కానున్నారు. మరికొద్ది గంటల్లో ఆయన ఖమ్మం చేరుకోనున్నారు. తన సొంత నివాసం ఉన్నటువంటి ఏదైతే గొల్లగూడెంలో ఈ సమావేశాన్ని ఏర్పాటు చేశారో వారందరి అభిప్రాయాల మేరకే తన పార్టీ మారే నిర్ణయాన్ని అయితే ఈ రోజు ప్రకటించే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. అయితే ఖమ్మం గొల్లగూడెంలోని తన నివాసం వద్ద ముఖ్య నేతలతో సమావేశం కానున్న తుమ్మల పార్టీ మార్పుపై చర్చించనున్నారు. అయితే ఈ నెల ఆరు లేదా తొమ్మిదవ తేదీన ఆయన కాంగ్రెస్ లో చేరబోతున్నారంటూ ఇప్పుడు జిల్లాలోని ప్రచారం కూడా జరుగుతున్న నేపథ్యంలో తుమ్మల ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు, ఆ నిర్ణయాన్ని ఎప్పుడు ప్రకటిస్తారన్న దానిపై అయితే అందరిలో ఉత్కంఠ అయితే కనిపిస్తుంది. ఇప్పటికే ఏదైతే ఉమ్మడి జిల్లాలోని పది నియోజకవర్గాలకు చెందిన తుమ్మల వర్గీయులు అదేవిధంగా ఆత్మీయ సమావేశాలు కూడా నిర్ణయించి తుమ్మల నిర్ణయమే తమ నిర్ణయం అని ఆయన ఏ పార్టీలో చేరినా ఆయనతో పాటే తాము ఉంటామంటూ కూడా ఇప్పటికే వారు మద్దతు ప్రకటించారు. ఈ క్రమంలో నియోజకవర్గాల వారీగా తుమ్మల వెంట నడిచే అనుచరుల జాబితాను కూడా ఆయన సిద్ధం చేసుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక నలభై ఏళ్లుగా ఉమ్మడి జిల్లాలో తుమ్మల వెంట నడుస్తున్న నాయకులు, కార్యకర్తలు బీఆర్ఎస్ పై బీఆర్ఎస్ పార్టీకి గుడ్ బై చెప్పి తుమ్మల వెంట అడుగులు వేసేందుకైతే ఇప్పటికే సిద్ధమైపోయిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక కాంగ్రెస్ లో చేరికపై తన అనుచరులు, అభిమానులను సంప్రదించే నిర్ణయం తీసుకుంటారని కూడా తుమ్మల చెప్పారు. ఇక ఏఐసిసితో పాటు ఖమ్మం జిల్లా ముఖ్య నాయకుల అనుమతితోనే తుమ్మల ఇటీవల రాష్ట్ర రాజకీయాల ప్రవేశం చేసే వ్యక్తి. తుమ్మల ఖమ్మంకే పరిమితం కాదు, తుమ్మల అన్ని రంగాల మీద అవగాహన ఉన్న నాయకుడు అంటూ అయితే ఏదైతే టీపీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి అనడం, ఇటు తమ అధినాయకత్వం తుమ్మలను ఆహ్వానించిన క్రమంలో ఆయన ఏం నిర్ణయం తీసుకుంటారనే దానిపై అయితే ఎదురు చూస్తున్న కాంగ్రెస్ నాయకులు తుమ్మల రాకపై ఆశలు అయితే పెట్టుకున్నారు. ఇక ఆయన రాకతో తమ పార్టీ బలం మరింత పెరుగుతుందని కూడా తద్వారా ప్రత్యర్థిని సమర్థవంతంగా ఢీకొట్టొచ్చునని చేసి కాంగ్రెస్ నేతలు అయితే భావిస్తున్నారు. అయితే రెండు వేల పద్నాలుగులో పది నియోజకవర్గాల్లో నాటి బీఆర్ఎస్ అభ్యర్థులకు కేవలం తక్కువ ఓట్లు మాత్రమే రాగా ఆ ఎన్నికల్లో బలమైన పార్టీగా ఉన్న టీడీపీకి మెజారిటీ ఓట్లు అయితే వచ్చాయి. కానీ రెండు వేల పద్నాలుగు ఎన్నికల తర్వాత తుమ్మల టీఆర్ఎస్ లో చేరడం, ఆయన అనూహ్య పరిణామాల నేపథ్యంలో అటు టీడీపీకి సంబంధించిన కేడర్ మొత్తం కూడా బీఆర్ఎస్ లో చేరడంతో అయితే పార్టీ బలంగా పుంజుకుంటున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో అటు బీఆర్ఎస్ పార్టీ భారీగా ఓట్లు కూడా వచ్చాయి. అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో ఉన్నటువంటి టీడీపీ నుంచి ఓట్లు, అదేవిధంగా బీఆర్ఎస్ ఓట్లు మొత్తం కూడా దీని ద్వారా ఆయన బలం కూడా చేకూరించిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఇప్పుడు తుమ్మల బీఆర్ఎస్ కు గుడ్ బై చెప్పి కాంగ్రెస్ లో చేరితే టీఆర్ఎస్ ఓటు బ్యాంకు భారీగా గండిపడుతుందని చెప్పేసి అంతా కాంగ్రెస్ కు లాభం చేకూరుతుందన్న అభిప్రాయాలు కూడా ఉన్నాయి. ఇప్పటికే మాజీ ఎంపీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి కాంగ్రెస్ లో చేరడం ద్వారా కొంత ఓటు బ్యాంకు కాంగ్రెస్ కు బలం రాగా తుమ్మల రాకతో ఆ బలం మరింత పెరుగుతుందని ఆ పార్టీ నేతలు బేజీలు వేసుకుంటున్నారు. మరికొద్ది గంటల్లోనే ఆయన ఏదైతే ఖమ్మం జిల్లాకు సంబంధించిన కీలక నేతలందరినీ తన నివాసానికి పిలిపించుకొని తన నిర్ణయాన్ని అయితే ప్రకటిస్తారని చెప్పేసి ఇప్పటికే జిల్లాలో ప్రచారం చేస్తుంది. ఆ నేపథ్యంలోనే జిల్లాకు సంబంధించిన ప్రధాన నేతలకు ఏదైతే తుమ్మల అనుచరులకు సంబంధించి ఇప్పటికే వర్తమానం కూడా పంపించారో ఆ నేపథ్యంలో వారందరి అభిప్రాయాల మేరకే తను ఈ రోజు మాత్రం ఏ పార్టీలో చేరతారా లేకపోతే ఇండిపెండెంట్ గా ఉంటారా అనే నిర్ణయాన్ని అయితే ఈ రోజు ప్రకటించే అవకాశం స్పష్టంగా కనిపిస్తుంది. ఆ నేపథ్యంలోనే నిన్న ఏదైతే డీకే శివకుమార్ తో కూడా ప్రత్యేకంగా భేటీ అయ్యారు. శివకుమార్ కూడా తనకు ప్రాతినిధ్యం మంచి అంటే గుర్తింపునిస్తాము, పార్టీలో మీ సేవలను వాడుకుంటామని చెప్పేసి శివకుమార్ కూడా హామీ ఇచ్చినట్లు కూడా మనకు సమాచారం అవుతుంది. ఆ నేపథ్యంలోనే ఈ రోజు ఖమ్మంలో భేటీ అవుతున్న సమావేశంపై అయితే కొంత ఉత్కంఠ కొనసాగుతుంది. శిరీష.
Thank you Upender.